ఇది గాదరాడ శివశక్తి పీఠం అండి.
ఓం శక్తి పీఠం.
ఓం ఓం శివశక్తి పీఠం అండి. ఇక్కడ ఇక్కడ నందీశ్వరుడికి మహాశివరాత్రి నాడు పంచామృత అభిషేకం చేస్తారటండి.
అమ్మా ఇగో ఈసారి ఆ చెంబు ఒక్కొక్కరికి చెంబు నీళ్ళు స్వామివారికి అభిషేకం చేసుకోండి. ఆగరండి ఇప్పుడు
ఇక్కడ అభిషేకం అయిపోయిందండి.
ఒక్కొక్క చెంబు నీళ్ళు అభిషేకం చేసుకోండి.
ఇక్కడ స్వామి శుభ్రం చేస్తున్నారండి.
స్వామి కింద ఉన్న స్వామి, పై స్వామి కాదు.
ఇక్కడ నటరాజుకి అభిషేకం జరుగుతుందండి.
ఏంటి చూసాను కదా, ఇలా పెట్టు.
ఇక్కడ నటరాజ స్వామికి ఉత్సవమూర్తులకి జరుగుతుందండి అభిషేకం.
రెండు నిమిషాలు ఈ లోపల మళ్ళీ ఇంకో పందారు ఇచ్చారు నాకు.
ఇక్కడ ప్రతి శివరాత్రికి చేస్తారంటండి నందీశ్వరుడికి అభిషేకం ఇక్కడ.
ఎరా, నీకు
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మాస శివరాత్రి సందర్భంగా ఇక్కడ నందీశ్వరుడికి అభిషేకం చేస్తున్న ప్రదోష కాలంలో ఇది గాదరాడ ఓం శివశక్తి పీఠం, కోరుకొండ మండలం. ప్రతి మాస శివరాత్రికి కూడా ఇక్కడ ఈ గ్రామంలో నందీశ్వరుడికి పంచామృతాలతోనూ పొలాలకు అమృతాలతో పుష్పాలతోనూ అభిషేకం జరుగుతుంది.
అభిషేకం తర్వాత అలంకరణ చేస్తారటండి, శుభ్రం చేస్తారండి.
అలంకరణ ఉంది.
దీని తర్వాత ఊరేగింపు కూడా ఉంటుందంటండి ఇక్కడ. చాలా బాగుందండి గుడి. ఇది గణపతి అండి. ఇక్కడ గుడిలోనే గణపతి. ఇక్కడ స్వామి మూల విరాట్ అండి. అటు ఇటు ద్వారపాలకులండి. ఈయన నందీశ్వర స్వామి అండి. ఇది సోమనాథ లింగం అండి. ఇక్కడ ద్వా- ఈ గుడిలోనే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయండి. ఇది సోమనాథ లింగం అంటండి. ఇది మల్లికార్జునుడు అండి. శ్రీశైలం మల్లికార్జున. మహాకాళేశ్వర్లు అండి. ద్వాదశ లింగాలు మహాకాళేశ్వరి కాళేశ్వర్ అండి. ఇది వైద్యనాథ లింగం అండి. ఇది ఇది భీమశంకర లింగం అండి. ఇది రామేశ్వర లింగం అండి. నాగేశ్వర లింగం అండి.
విశ్వేశ్వర.
ఇది కాశీ విశ్వేశ్వర లింగం అండి. ఇది నాసికా త్రయంబకేశ్వర లింగం అండి. త్రయంబకేశ్వర లింగం అండి ఇది. ఇక్కడ కేదార్ వచ్చేసామండి. మనం కేదార్ తీసుకెళ్ళిపోయారు ఇక్కడ స్వామి కేదారేశ్వర లింగం అండి ఇది. ఘృష్ణేశ్వర్ వచ్చామండి ఇప్పుడు మనం. ఇప్పటి వరకు మనం ద్వాదశ జ్యోతిర్లింగాలు చూసామండి. ఇక్కడ అమ్మవార్లు అండి. ఈమె దుర్గాదేవి అండి. ఇక్కడ బ్రహ్మదేవుడునండి. ఇక్కడ వెనకాతలండి శివలింగంలో స్వామి. ఇక్కడ లింగోద్భవమూర్తి అంటండి. లింగోద్భవమూర్తి ఈయన. బంగారు తల్లి వాగ్దేవి అండి, సరస్వతీదేవి అండి. చక్కగా వీణ పట్టుకొని చక్కగా ఉందండి బంగారు తల్లి. ఈ పక్కన పైన మేధా దక్షిణామూర్తి అండి ఈయన. ఇక్కడ నాట్య గణపతి అండి ఈయన. అంటే ఇప్పుడు చీకటిగా ఉంది కాబట్టి అంత క్లియర్గా కనిపించట్లేదు. ఇది నాట్య గణపతి అండి. ఇది వాయిద్య గణపతి అండి. నాట్య గణపతి ఇక్కడ.